హాయ్ అండి, హలో అండి, బాగున్నారు అందరూ? నేను రాసుకున్న నా ఇష్టమైన పాటకు స్వాగతం, సుస్వాగతం అండి. బోస్ గారు రాసినటువంటి ఒక సాంగ్ అండి, Chandrabose గారు రాసినటువంటి చూపే బంగారమాయనే. చూపే బంగారమాయనే అంటే ఏంటంటే, ఇప్పుడు ఆ పాటని మన హిందీలో చేశారు డబ్బింగ్. ఆ సినిమాని చేసినప్పుడు తేరీ ఝలక్ షర్ఫీ నైనా నైనా మదక్ బర్ఫీ అది అలా చేశారండి. అది అక్కడ వాళ్ళ స్టైల్కు ట్యూన్కు అను అనుకూలంగా వాళ్ళు చేసుకున్నారు. యాక్చువల్లీ Chandrabose గారు రాసినటువంటి మీనింగ్ నేను రాఖీ బాలం అది పాట రాసింది. రాఖీ బాలం టచ్ చెయ్యలేడేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక Chandrabose గారు ఒక మంచి మీనింగ్ రాశారు. ఏం ఏం అంటే ఒక ఆ చరణంలో, నీ స్నేహితురాలు ఓ మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు అందంగుంటావు, పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయా చాలు, నువ్వే కాదెవరైనా ముద్దుగా ఉంటారు, ఎర్ర చందనం చీర కడితే రాయి కూడా రాకుమారే, ఏడు రాళ్ళ దుద్దులు పెడితే ఎవతైనా అందగత్తే, అదే చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. ఎంత మంచి మీనింగ్ రాశారండి Chandrabose గారు. దాన్ని మనం అంటే నేను కనుక అక్కడ ఇలా ఉంటే బాగుంటుండేనేమో అని నేను అనుకుంటున్నా. అంటే రాఖీ బాలం తప్పు రాశారని నేను అన్ను, రాఖీ బాలం కూడా చాలా బాగా రాశాడు. కాకపోతే అక్కడ ఆ చరణం Chandrabose గారి ఫుల్ మీనింగ్ టచ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అక్కడ నేనైతే ఆ చరణంలో ఎలా రాసి రాశానంటే, సహేలియ తేరీ ఖూబియా తో కమీ హై, इसलिए शायद तुम सुंदर होते हो, अठारह साल आया तो बस है, तुमने नहीं कोई भी प्यारा सा होते हैं, लाल चंदन की साड़ी में तो पत्थर भी परी होते हैं, चमके काश झुमके हो कोई भी अप्सरा है, तो नजरे सोना बनी रे श्रीवल्ली बातें मोती बना रे, नजरे सोना बनी रे श्रीवल्ली हंस के हंगामा किया रे. పాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆలోచించండి ఎలా ఉంది ఇది చెప్పండి. ఓకే, మీ ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. Thank you.